ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము మూడు వందల ఎనభై ఏడవ భాగం. నిన్న సామాన్యము విశేషము అనేటువంటి దానికి సముద్రాన్ని ఉపమానంగా తీసుకుని మనం మాట్లాడుకుంటున్నాం. ఏమ ఎక్కడి వరకు ఆపాము నిన్న? జలం పోదయ్యా, తరంగం పోతుంది. అంటే సామాన్యం పోదు, పోయేది విశేషమే అని తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు మనము ఆ ఉపమానంతో దేన్ని మనం తెలుసుకోవాలనుకుంటున్నాము? ప్రపంచాన్ని, పరమాత్మని. ఇక్కడ అర్థమైందా? ఇప్పుడు ఆ ఉపమానం మనం తీసుకోవడంలో అర్థం ఎందుకు తీసుకున్నాం ఆ ఉపమానాన్ని? మనకు బాగా అర్థం కావడానికి సముద్రాన్ని, తరంగాన్ని తీసుకున్నాం. అక్కడ సముద్రం అనేది, తరంగం అనేది స్పష్టంగా మనకి స్థూలంగా కనిపిస్తుంది. మనకు స్పష్టంగా సముద్రం కనపడుతుంది, తరంగం కనపడుతుంది. ఇప్పుడు దాన్ని మనం ఏమన్నాము? మూల పదార్థం సామాన్యం అన్నాము, విశేషము అన్నాము. రెండు కూడా మనకి కంటికి కాంక్రీట్ కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం తెలు మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటి? దే దేన్ని తెలుసుకోవాలి మనం ఇప్పుడు? ఆ జలస్థానంలో ఉన్నటువంటి సత్తుని చూడాలా. సత్ సత్ స్థితి, ఎగ్జిస్టెన్స్. ఆ జల సామాన్య సత్తుని సామాన్యంగా చూడాలి. సామాన్యంగా అన్నింటా అంతటా వ్యాపించి ఉన్నటువంటి సత్తుని చూడాలి మనం. అర్థమవుతుందా? అయితే ఇది మన కంటికి కనపడదు ఈ సత్. అక్కడ మనకి ఇబ్బంది అవుతుంది అనమాట. ఆ జలస్థానంలో సత్తుని చూడాలి. అక్కడ అక్కడ సామాన్యం అంటే ఏంటంటే ఏదో పదార్థం, నీళ్లు ఉన్నాయని చూపుతాం. ఇక్కడ సామాన్యం స్థితిలో నీకు సత్తు కనపడదు. సర్వత్రా దయ్యంలాగా అంటారు మా గురువు గారు, దయ్యంలాగా సర్వత్రా పంచుకున్నటువంటి ఆకాశాన్ని చూడడానికి ఇక్కడ నీకు చాలా కష్టము. సర్వత్రా పంచుకున్న అస్తిత్వాన్ని, అస్తిత్వం అంటే సత్ అంటే ఉండడం, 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 ఉండడం. ఆకాశం ఉంది, వాయువు ఉంది, నీరు ఉంది, ఆ సోఫా ఉంది, పుస్తకం ఉంది, అది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, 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 ఉంది. సత్ ఎగ్జిస్టెన్స్ అంతటా ఉన్నది, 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 ఉన్నది. ఆ భావన సత్. దాన్ని మనం ఎట్లా చూస్తాం?
ఉండటం సత్ అంటే. దాన్ని అర్థం చేసుకోవాలంటే మనకి చాలా కష్టం. ఎట్టా కనిపించని దాన్ని, సముద్రం అయితే సామాన్యము అంటాం, బాగా కనిపిస్తోంది, విశేషం అంటాం, అలా కనిపిస్తోంది. ఇంకో సుడి విశేషమే, నురుగు విశేషమే, ఆవర్తం అన్నీ కూడా విశేషాలు కనపడుతున్నాయి అక్కడ. ఇక్కడ ఈ సామాన్యం కనపడటం లేదు. కాబట్టి కనపడటం లేదు, మరి ఎలా? సామాన్యంగా స్వానుభవం ఉన్నటువంటి ఒక పదార్థాన్ని నీ ముందు పెట్టి, ఏది సముద్రాన్ని ముందు పెట్టి ఇంకా అర్థం చేసుకోండి అంటున్నారు ఇక్కడ. చూడండి ఎంత గొప్పగా ఉందో వీళ్ళ ఆ బోధ. సత్ అంటే మనకు కనిపించదు, అస్తిత్వం కనిపించదు. అక్కడ సముద్ర జలం ఏమో కనిపిస్తుంది, ఇక్కడ మహా అస్తిత్వం చూడాలి మనం, కానీ కనపడదు. ఉండడం ఉండడం ఎలా కనిపిస్తుంది? ఉండడం ఎలా కనిపిస్తుంది? ఇప్పుడు ఖాళీ ఆకాశం అంట. ఆకాశం అంటే ఏంది? ఖాళీ కదా. ఖాళీని ఎట్లా చూస్తావు? కానీ ఖాళీ ఉందని చెప్తామా మనం? ఇప్పుడు ఈ రూమ్లో ఖాళీ ఉంది అని నేను చెప్తా, చెప్పలేనా? ఖాళీ ఉంది అంటాను. ఏది చూపు నాకు ఖాళీ అంటే చూపలేము. అర్థమైందా? ఇప్పుడు ఈ రూమ్లో ఉన్నటువంటి వస్తువులని నేను చూపగలను. అదిగో అక్కడ వాటర్ బాటిల్ ఉంది, ఆ కిటికీ ఉంది, ఆ కాటన్ ఉంది, ఆ లైట్ ఉంది, ఆ బెడ్ ఉంది, ఇవన్నీ ఈ రూమ్లో ఉన్న వస్తువులను అయితే నేను చూపగలను. కానీ ఖాళీని అయితే ఇప్పుడు ఆ వస్తువులను తప్పించి మనము చూడడానికి ప్రయత్నించవచ్చు. ఖాళీ ఉందని చెప్పొచ్చు, ఖాళీ ఉంది అంటున్నాం. ఇప్పుడు ఈ వస్తువులన్నిటి మధ్య ఖాళీ ఉంది అనేది మనకి అర్థమవుతుంది, కానీ మనం చూడలేము దాన్ని. మరి చూడకుండానే ఉందని ఎట్లా చెప్తున్నావు? కాబట్టి ఇక్కడ ఏంటంటే ఏమి ఏం చెప్తుంది, ఏమి మనం ఒక క్లూ ఏమిస్తున్నారంటే ఇక్కడ మహర్షుల వారు ఆకాశాన్ని ఒక క్లూగా చెప్పి చూడమంటున్నారు. కాబట్టి ఆకాశాన్ని, ఆకాశం ఎలాగా మొత్తం అంతా వ్యాపించి ఉన్నదో అలాగా సత్తు సామాన్యం అంతా అలాగా వ్యాపించి ఉంది.
కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఉపమానానికి వస్తాం. ఉపమానానికి వస్తాం. ఏంటి ఉపమానం? ఈ తరంగ జలము అనొద్దు నువ్వు, జల తరంగం, జల తర జలమే తరంగం అను. ఆ జలం యొక్క రూపమే తరంగం అను, అది కరెక్ట్. నువ్వు తరంగ మన నువ్వేమని చెప్తున్నావు? తరంగ జలం అంటావు, అది తప్పు. మళ్ళీ పాత ఉపమానాన్ని తీసుకొని చెప్తున్నాడు. ఎందుకు అనాలలా? తరంగం నందు ముందున్నది జలము, తరంగం పోయినప్పుడు ఉన్నది జలము, తరంగంలో ఉన్నది జలమే. కాబట్టి జలం సామాన్యం. ఎందుకంటే అక్కడ అన్ని జలం, ఆ తరంగము సముద్రం అంతటా వ్యాపించడం లేదు, వ్యాపించలేకపోతుంది. కానీ జలం అంతటా వ్యాపించి ఉంది. అలాగే ఇక్కడ ఏంటంటే సత్ అనేది సర్వత్రా వ్యాపించి ఉన్నది. కాకపోతే ఆ మనకు కనిపించేటువంటి ఈ పదార్థాలన్నీ కూడా ఆ సత్ యొక్క విశేషాలు అని చెప్పడం. అంటే ఆ సత్తు, ఆ అంతటా ఉన్న ఎగ్జిస్టెన్స్ ఒక రూపాన్ని తీసుకుని మనకు పదార్థంలాగా కనపడుతుంది. ఇక్కడ ఏంటంటే ప్రతి వస్తువు కూడా అస్తిత్వం ధరించిన ఒక రూపము అని చెప్పడం ఇక్కడ ఉద్దేశం మహర్షి. ప్రతి వస్తువు కూడా సత్తు, ఆ ఉన్నది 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 అనేది మొత్తం అంతా వ్యాపి అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఆ అస్తిత్వము ఒక రూపాన్ని తీసుకుంటే ఆ కనిపించేదే పదార్థం. ప్రతి పదార్థము కూడా అస్తిత్వం తీసుకున్నటువంటి రూపము అని వినడానికి ఇది ఆశ్చర్యంగా ఉంటుంది. అర్థమవుతుందా? అస్తిత్వం ధరించిన రూపమే ఇక్కడ నాకు కనపడే ప్రతి వస్తువు కూడా. అదో ఆ చూడాలంటే చెప్పాలంటే అక్కడ ఉన్నటువంటి ఆ టేబుల్ అయితే మీ, ఆ బెడ్ అయితే ఏదైతే మీ, ఇవన్నీ కూడా అస్తిత్వం ఒక రూపాన్ని తీసుకుంది. ఆ ఉన్నది ఉన్నది అనేది ఒక నా ఎలాగైతే సముద్ర జలం ఒక రూపాన్ని తీసుకుని తరంగంలా కనపడుతుందో, అస్తిత్వం ఒక రూపాన్ని తీసుకుని మనకి పదార్థంగా కనబడుతుంది. తర ఎలాగైతే నీళ్ళ సముద్ర జలం తరంగంలాను, బుద్బుదంగాను, సుడిగుండంగాను రకరకాల రూపాలు తీసుకు కనబడుతుందో, ఈ అస్తిత్వమే ఇక్కడ పరుపుగాను, ఆ బెడ్ గాను, ఆ లైట్ గాను, ఆ గోడగాను, ఆ కిటికీ గాను రూప అస్తిత్వమే రూపాలు తీసుకుని కనపడుతుంది. కాబట్టి కనిపించే ఈ పదార్థాలన్నీ కూడా స్థితి పొందినటువంటి రూపాలు, ఎగ్జిస్టెన్స్ అస్తిత్వం పొందిన రూపాలు, సత్ పొందిన రూపాలు ఇవి. అంతటా సత్ సామాన్యం ఉన్నది, ఇది పరమ సత్యము.
అంతటా ఉన్నది సత్సామాన్యము. ఆకాశం అంతటా, కేవలం ఆకాశమే కదా, ఆకాశంని ఉపమానం అంతే. ఆకాశం అయితే పరిమితం ఆకాశం కూడా, ఎందుకంటే ఆకాశం దాటిందంటే ఆకాశం అంతా వాయువు, వాయువు దాటితే మళ్ళీ జలం, ఇట్లా ఈ విధంగా పరిమితం ఉంది ఆకాశానికి కూడా. ఉదాహరణకు చెప్తున్నారు, ఆకాశం లాగా అంతటా పరుచుకున్నటువంటి అస్తిత్వం అక్కడక్కడ కొన్ని రూపాలు తీసుకుని పదార్థాలుగా కనపడుతుంది. అది ప్రపంచాన్ని పరమాత్మగా చూడడం అంటే ఇప్పుడు అర్థమవుతుంది మనకు. ప్రపంచాన్ని పరమాత్మగా చూడడం అంటే అస్తి సత్, ప్రపంచం పరమాత్మ లక్షణాలు ఏంటి? సత్తు, చిత్తు, ఆనందం పరమాత్మ లక్షణాలు. ఈ సత్ ఏమవుతుంది? రూపం తీసుకుంది. కాబట్టి ఎవరు తీసుకున్నారు ఆ రూపం? పరమాత్మే తీసుకున్నాడు. కాబట్టి ఆ కనిపించేవాడు ఎవడు? కనిపించే వస్తువేది? పరమాత్మే. ప్రపంచాన్ని అంతటిని పరమాత్మగా చూడండి అని చెప్తూ ఉంటే ఏదో పిచ్చా చాదస్తమా, ఈ ప్రపంచాన్నేంది పరమాత్మగా ఎలా చూస్తాం అని మన క్వశ్చన్ వస్తుంది. ఇక్కడ అర్థమవుతుంది అంతటా వ్యాపించినటువంటి సత్తు. సత్ అంటే ఏది? పరమాత్మ లక్షణం. సత్, చిత్తు, ఆనందం. సత్ ఉండడము, చిత్ ఉన్నానని తెలుసుకోవడము, ఆనందం ఎక్కడా కూడాను భే డివిజన్ లేదు కాబట్టి ఎప్పుడు ఆనంద భేదం లేదు కాబట్టి ఆనంద స్వరూపం. ఈ లక్షణాలు ఎవరి? పరమాత్మ లక్షణాలు. ఈ పరమాత్మ ఎలా అంతటా సత్రూపంలో వ్యాపించి ఉంది, సత్సామ సముద్రంలాగా అంతటా వ్యాపించి ఉంది సత్రూపంలో. ఆ సత్తు ఏం చేసింది? అక్కడక్కడా ఒకరు పొంగి అలలాగా, సుడిలాగా, ఆవర్తనంలాగా అలాగా ఒక రూపాన్ని తీసుకుంది. ఆ సర్వత్రా ఆకాశంలాగా వ్యాపించి ఉన్నటువంటి సత్తు ఆ రూపాలను తీసుకుంది. ఇవి విశేషాలు. కాబట్టి ఈ మొత్తం ఇక్కడ నేను నేను కూర్చున్నటువంటి మొత్తం ఆ ఈ రూమ్ అంతా కూడా వ్యాపించి ఉంది సత్తు. కానీ ఆ సత్తు తీసుకున్న రూపాలే నాకు కనిపించేటువంటి పదార్థాలు ఎక్కడెక్కడ. ఈ ఈ దీన్ని మనం ఎక్కడి నుంచి తెచ్చి పెడతామా? స్థితి లేదు, అది ఆల్రెడీ ఉంది. అలాగే సత్సామాన్యం. ఏం తీసి పెట్టడం? వస్తువులు తెచ్చి పెట్టగలం కానీ సత్తుని మనం తెచ్చిపెట్టడం అది కాదనమాట. కాబట్టి ఇక్కడ ఏంటి మనకు అర్థమవుతుంది? ఈ సముద్రంలో నీళ్లులాగా సత్తు అంతటా వ్యాపి, దీన్ని సత్సామాన్యము అంటాము. కాబట్టి మనకి సత్తు, సామాన్యము, విశేషాలు. ఆ విశేషాలు అనేటివి అలలాగా సామాన్యంలోంచి వచ్చినవే కాబట్టి పరమాత్మ కంటే భిన్నంగా ఏవి లేవు. అయితే ఇక్కడ మనకి సముద్రానికి ఇక్కడికి తేడా ఏంటంటే, సముద్రం సాకారమైనటువంటిది, ఇక్కడ సత్తు నిరాకారమైంది. ఇప్పుడు ఆ నిరాకారం అయ్యేసరికి మనం పట్టుకోలేకపోతున్నాం. ఈ సముద్రము సాకారము, అలా సాకారం కాబట్టి మనం పట్టుకోగలుగుతుంది మన మనసు. ఇక్కడ ఇక్కడ సత్తు నిరాకారం కాబట్టి ఇది మాత్రం విశేషం సాకారంగా ఉంది. ఇట్లా అయ్యేసరికి మనకేంటంటే వాటిని మనం లింక్ చేయలేకపోతున్నాం. ఆ బుద్ధి కూడా, మన బుద్ధి ఆ నిరాకారమైనటువంటి సామాన్యాన్ని సాకారమైనటువంటి విశేషంతో లింకప్ చేయలేకపోతుంది.
రూపాలనే చూస్తూ రూపాలనే పట్టుకుంటున్నావు, ఈ ఆ రూపాలనే పట్టుకుంటున్నావు, అంతేగాని ఆ లోపల ఉన్నటువంటి ఆ సత్పదార్థాన్ని నువ్వు పూర్తిగా నెగ్లెక్ట్ చేస్తున్నావు అంటూ ముగిస్తున్నారు మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర.